కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేసి ఇప్పుడు శారదకు ఎలా ఉందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే నలభై ఎనిమిది గంటలు గడిచే వరకు ఏమి చెప్పలేమని డాక్టర్లు అంటున్నారు మావయ్య, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి రాత్రి అత్తయ్యని చంపాలని చూసిన షూటర్ మరొకసారి హాస్పిటల్లో అత్తయ్యని చంపడానికి వచ్చాడు మావయ్య. టైం బాగుండి బావ నేను అదే టైంకి అక్కడికి వచ్చాము. నేను అతన్ని పట్టుకోవడానికి ఎంతగానో ప్రయత్నించాను, కానీ అతను నన్ను తోసేసి అక్కడి నుండి పారిపోయాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది, శారదను హాస్పిటల్లో కూడా చంపాలని ప్రయత్నించారా అని చెప్పి కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. అవును మామయ్య, అత్తయ్య స్పృహలోకి వచ్చే వరకు అసలు ఏం జరిగిందో ఏమీ అర్థం కావడం లేదో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, శారదను నాకు ఒకసారి చూడాలనుందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, కానీ బావ అత్తయ్యని చంపాలని చూస్తున్నారని చెప్పి అక్కడే కూర్చుంటున్నాడు మావయ్య. ఒక్క నిమిషం కూడా అస్సలు పక్కకి వెళ్ళడం లేదు. ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే బావ మళ్ళీ మీ మీద కోప్పడతారు, మీరు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అందుకే నీకు ఫోన్ చేస్తున్నానమ్మా, ఎలాగైనా సరే గగన్ని కాసేపు నువ్వే పక్కకి తీసుకొని వెళ్ళాలి, ప్లీజ్ అమ్మా, నా శారదను నా కళ్ళారా ఒక్కసారి చూసుకుంటాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అలాగే మావయ్య, నేను బావకి మత్తు మందు కలిపిన జ్యూస్ ఇస్తాను, దాంతో బావకు నిద్ర వస్తుంది, కాసేపు బావ పడుకుంటాడు, అప్పుడు మీరు వచ్చి అత్తయ్యని చూడొచ్చు అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి గగన్ కోసమని మత్తు మందు కలిపిన జ్యూస్ తీసుకొచ్చి, బావా ఉదయం నుండి నువ్వు ఏమీ తినలేదు, ఈ జ్యూస్ తాగు బావా అని అంటూ ఉంటే నాకొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, అలా నీరసంగా ఉంటే ఎలా బావా, ప్లీజ్ ఈ కొంచెం జ్యూస్ తాగు అని భూమి గగన్కి జ్యూస్ తాగించబోతూ ఉంటే అనుకోకుండా జ్యూస్ గగన్ షర్ట్ మీద పడిపోతుంది. ఇక దాంతో నేను టూ మినిట్స్లో క్లీన్ చేసుకొని వస్తాను, ఈ టూ మినిట్స్ అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి గగన్ షర్ట్ని క్లీన్ చేసుకోవడానికి పక్కకు వెళ్తాడు. ఇక దాంతో భూమి వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. మామయ్య, బావ షర్ట్ మీద జ్యూస్ పడిందని క్లీన్ చేసుకోవడానికి వెళ్ళాడు, రెండు నిమిషాలు తిరిగి వస్తానని చెప్పాడు, త్వరగా రండి మామయ్య, ఒక రెండు నిమిషాలు అత్తయ్యని చూసి వెంటనే వెళ్ళిపోదురు కానీ అని చెప్పి భూమి అంటూ ఉంటే, అలాగే అమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి, రే చెర్రీ, గగన్ పక్కకు వెళ్ళాడట, నేను శారదను చూసి వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ పరుగు పరుగున శారద దగ్గరికి వస్తాడు. చలనం లేని స్థితిలో శారదను చూసి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడో. శారద, నేను ఈ పరిస్థితుల్లో చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఒక్కసారి కళ్ళు తెరువు శారద ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ శారద చేతికి ముద్దు పెడతాడు. అలా శారదను చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ, చీమకు కూడా నువ్వు అపకారం తలపెట్టవు, అటువంటిది నీకు భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడు, నువ్వు తప్పకుండా కోలుకుంటావు శారద, మళ్ళీ మనం సంతోషంగా కలిసి జీవించే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి అలా కృష్ణప్రసాద్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ కత్తి తీసుకొని తన వేలిని కట్ చేసుకొని ఆ రక్తంతో శారదకు కృష్ణప్రసాద్ బొట్టు పెడతాడు. భూమి బయట గగన్ వస్తున్నాడో లేదోనని చూస్తూ ఉంటుంది. గగన్ షర్ట్ క్లీన్ చేసుకొని శారద దగ్గరికి తిరిగి వస్తూ ఉంటే, అయ్యో బావ వచ్చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చెప్పి మేనేజ్ చేయాలి అని భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. గగన్ అక్కడికి వచ్చిన తర్వాత, బావా అత్తయ్య దగ్గర నేనుంటాను, వెళ్ళి ఏమైనా తినేసిరా బావా అని చెప్పి భూమి గగన్ని పక్కకు పంపించాలని ట్రై చేస్తూ ఉంటుంది. నిన్ను అమ్మ దగ్గరే కూర్చోమన్నాను కదా, మరి నువ్వేంటి బయట కూర్చున్నావు? అందుకే ఎవరిని నమ్ముకోకూడదు, మా అమ్మను నేనే జాగ్రత్తగా చూసుకుంటాను, నాకు ఆకలిగా లేదు, ఏం తినాల్సిన అవసరం కూడా నాకు లేదు అని చెప్పి గగన్ భూమి వద్దు బావా ఒక్క నిమిషం బావా అని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటే ఏంటి ఆపుతున్నావు అని చెప్పి గగన్ బలవంతంగా డోర్ తోసుకుంటూ లోపలికి వస్తాడు. గగన్ లోపలికి వచ్చేసరికి అక్కడ కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడుతూ కనిపిస్తాడు. కృష్ణప్రసాద్ని చూడగానే గగన్ కోపంతో ఊగిపోతూ, మిస్టర్ కృష్ణప్రసాద్ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, మర్యాదగా బయటకు వెళ్ళు అని అంటూ ఉంటే, రే గగన్ శారదను చూడ్డానికి వచ్చాన్రా, తనని పరిస్థితుల్లో చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, మా అమ్మను చూడాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడ నుండి బయటకు వెళ్ళు, మా అమ్మను పట్టించుకోవాల్సిన టైంలో పట్టించుకోకుండా మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి ఇప్పుడు వచ్చి ముసలి కన్నీరు కారుస్తున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే గగన్ దయచేసి అలా మాట్లాడకురా, అప్పుడు నేనున్న పరిస్థితులు వేరు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా దయచేసి గొడవద్దు, ఇది హాస్పిటల్ అని భూమి అంటూ ఉంటే, నువ్వు మధ్యలో మాట్లాడకు, ఈ కృష్ణప్రసాద్ లోపలికి రావడానికి ఒక విధంగా నువ్వు కూడా కారణమే కదా, ఇతను లోపలికి రావడం కోసమే కదా జ్యూస్ ఇచ్చి నన్ను పక్కకి పంపిద్దామని అనుకున్నావు అని గగన్ భూమి మీద కూడా మండిపడుతూ ఉంటాడు. అది కాదు బావా అని భూమి గగన్కి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటే, వద్దు నువ్వు నాకు ఇంకేం చెప్పొద్దు అంటూ మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, నీలాంటి వాళ్ళ నీడ కూడా మా అమ్మ మీద పడడానికి వీల్లేదు అంటూ గగన్ బలవంతంగా కృష్ణప్రసాద్ని బయటకు గెంటేస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. డాక్టర్ శారదను చెక్ చేసిన తర్వాత, ఇరవై నాలుగు గంటలు గడిచింది, ఇప్పటి వరకు ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. మరొక ఇరవై నాలుగు గంటలు చూద్దాము. ఈ ఇరవై నాలుగు గంటల్లో తనలో ఎటువంటి చలనం లేకపోతే ఆశలు వదిలేసుకోవాల్సిందే, తనిక బతకడం దాదాపు కష్టం అన్నట్లే అని చెప్పి ఆ భగవంతుడితే భారం అని డాక్టర్లు అనడంతో గగన్ ఎంతగానో ఏడుస్తూ, నో డాక్టర్, మాకంటూ ఈ ప్రపంచంలో మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, కావాలంటే ట్రీట్మెంట్ కోసం అమెరికా అయినా తీసుకువెళ్దాము, మా అమ్మ బతకాలి అని గగన్ అంటూ ఉంటే, మా వైపు నుండి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం గగన్ గారు, ఆ భగవంతుడితే భారం అని చెప్పి డాక్టర్ అనడంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నాకు ఒంట్లో బాగోలేనప్పుడు బావ నా కోసం దీక్ష చేసి నన్ను బతికించాడు. ఇప్పుడు అలాగే నేను కూడా అమ్మవారి దీక్ష చేసి అత్తయ్యని బతికించుకుంటాను అని చెప్పి భూమి గుడికి వెళ్తూ ఉంటే అప్పుడు పూర్ణి ఎక్కడికి వెళ్తున్నావు వదినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్తున్నాను పూర్ణి, ఇప్పుడు అత్తయ్యని కాపాడగలిగేది ఆ దేవుడు మాత్రమే అని చెప్పి అంటూ ఉంటే నేను కూడా వస్తాను వదినా అని చెప్పి పూర్ణి భూమితో కలిసి గుడికి వస్తుంది. గుడికి వచ్చిన తర్వాత భూమి పంతులు గారితో మాట్లాడుతూ, పంతులు గారు మా అత్తయ్య చావు బతుకుల మధ్య ఉన్నారు, దయచేసి మా అత్తయ్య బతకడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉందమ్మా, అమ్మవారి దీక్ష చేస్తానని మొక్కుకొని ఏదైనా కోరిక కోరితే దీక్షను ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేసినట్లయితే ఆ అమ్మవారు కరుణించి ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుస్తారని చెప్పి పంతులు గారు చెప్పడంతో భూమి అయితే మా అత్తయ్య కోలుకోవడానికి నేను దీక్ష చేస్తాను పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఇది చాలా కఠినమైన దీక్ష, ఒకసారి ఆలోచించుకోండి అని పంతులు గారు అంటూ ఉంటే నేను చేస్తాను వదినా అని పూర్ణి అంటూ ఉంటుంది. వద్దు పూర్ణి, నేను చేస్తాను అని చెప్పి భూమి పంతులు గారు అది ఎంత కష్టమైన దీక్ష అయినా సరే మా అత్తయ్య కోలుకోవడానికి నేను చేస్తాను అని చెప్పి భూమి దీక్షను మొదలు పెడుతూ ఉంటుంది. ఇంతలో అదే గుడికి అపూర్వను గోరింటాకు సుజాత తీసుకొని వస్తుంది. అమ్మాయి, ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్, ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ శారద బతకూడదని చెప్పి నువ్వు అమ్మవారిని కోరుకో అని చెప్పి అపూర్వను ఆ గుడికి గోరింటాకు సుజాత తీసుకొని వస్తుంది. ఇక అదే గుడికి భూమి కూడా రావడంతో ఆ భూమిని చూసావా అపూర్వ, శారద బతకాలని కోరుకుని ఈ గుడికి వచ్చినట్టుంది. ఇప్పుడు ఆ అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తారో లేదంటే ఆ భూమి కోరిక నెరవేరుస్తారో అని చెప్పి దీక్ష కూడా చేస్తున్నట్టుంది అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, ఏంటి భూమి, మీ అత్తయ్య బతకాలని ఆ అమ్మవారిని కోరుకుందామని వచ్చావా? నువ్వు ఎంత కోరుకున్నా సరే ఆ అమ్మవారు ఎట్టి పరిస్థితులను మీ అత్తయ్యని బతికించరు.
ఆ శారద పైకి పోవడం ఖాయమని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో మా అత్తయ్య నీలాగా ఎదుటి వాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూడలేదు, ఎంతోమందికి సాయం చేసింది. ఎదుటి వాళ్ళ ప్రాణం తీసే రాక్షసివైతే నువ్వు, మా అత్తయ్య ప్రాణం పోసే దేవత. అటువంటి దేవత ఖచ్చితంగా బతుకుతుంది. మా అత్తయ్యకి ఇలా అవ్వడానికి ఒక విధంగా నువ్వు కూడా కారణమని నా అనుమానం. అదే కనుక నిజమైతే అప్పుడు నేను కాదు, మా బావ నిన్ను పైకి పంపిస్తాడు అని చెప్పి దొరకకూడదని ఆ అమ్మవారిని గట్టిగా వేడుకో. పొరపాటున దొరికావంటే అదే నీకు మా బావ చేతిలో ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి భూమి అపూర్వకు దిమ్మ తిరిగే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి ఎంతో కఠినమైన అమ్మవారి దీక్ష చేసి నిప్పుల గుండం తొక్కి శారద కోసం ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కుంకుమను తీసుకువెళ్ళి శారద నుదుటిన పెట్టి ఖచ్చితంగా మీరు కోలుకుంటారత్తయ్య, ఆ అమ్మవారు మనల్ని కరుణిస్తారు అని చెప్పి భూమి శారద గురించి వేడుకోగానే శారదలో చలనం మొదలవుతూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్స్ ఆవిడలో చలనం మొదలైంది కాబట్టి దాదాపు ప్రమాదం తప్పినట్టే, మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడు పూర్ణి, అన్నయ్య ఈరోజు అమ్మ బతికిందంటే అది భూమి వల్లే. అమ్మవారి గుడిలో ఎంతో కఠినమైన దీక్ష చేసింది, అమ్మ బతకాలని వదిన కోరుకుంది, అందుకే ఈరోజు అమ్మ ప్రాణాలతో బయటపడింది అని చెప్పి పూర్ణి అనడంతో ఇకప్పుడు గగన్ చాలా thanks భూమి అంటూ ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుంటాడు. అలా గగన్ భూమిని హగ్ చేసుకోవడంతో పూర్ణితో పాటు భూమి కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.